BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రజా సమస్యల పరిష్కార వేదికకు రెండు వందల నలభై తొమ్మిది అర్జీలు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజల నుండి అందే ప్రతి అర్జీను నాణ్యతగా గడువులోపు పరిష్కారం చూపాలి. జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, కార్యక్రమంలో వచ్చిన అర్జీలను నాణ్యతతో పరిష్కారం చూపాలని జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ అధికారులకు ఆదేశించారు. సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్ నందు ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల వేదికకు జిల్లా జాయింట్ కలెక్టర్ అర్జీదారులను గౌరవప్రదంగా కుర్చీల ఏర్పాటుతో వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలను స్వీకరించారు. జిల్లాలోని డివిజన్, మండల స్థాయి వరకు ఆర్డీఓలు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు తదితర అధికారులు వీడియో కాన్ఫరెన్స్ అనుసంధానంతో అర్జీదారుల సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే వర్చువల్ విధానంలో మాట్లాడి పరిష్కారం చూపుతున్నారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్ అర్జీలను నిర్దేశిత గడువులోపు పరిష్కరించాలని, పెండింగ్ అర్జీలను నిర్ణీత గడువులోగా అర్థవంతంగా పరిష్కరించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ నరసింహులతో పాటు డిప్యూటీ కలెక్టర్ దేవేందర్ రెడ్డి, రోజ్మండ్ శివశంకర్ నాయక్ ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించి ఆన్లైన్ నమోదుతో అర్జీదారులను రసీదులు అందించారు. శాఖల వారీగా అర్జీల వివరాలు: రెవెన్యూ నూట యాభై ఐదు, పంచాయతీరాజ్ ఇరవై ఏడు, డిసేబుల్డ్ వెల్ఫేర్ ఒకటి, పోలీస్ పదమూడు, మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ పదమూడు, సర్వ్ అండ్ ల్యాండ్ మూడు, మైన్స్ అండ్ జువాలజీ ఒకటి, మెడికల్ హెల్త్ నాలుగు, ఏపీఎస్ఆర్టీసీ ఒకటి, ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ రెండు, నేషనల్.